Hi friends, welcome to Tantra part 2. ఇంకా పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. లేదా మన ఛానల్లో తంత్ర పార్ట్ 1 అని సెర్చ్ చేసినా కనిపిస్తుంది. పార్ట్ 1 కథ వింటే పార్ట్ 2 మీకు బాగా అర్థమవుతుంది. మరి మనం వెళ్ళిపోదామా మన కథలోకి?
భూగర్భ గృహం తెరవాలి అంటే 1000 మంది కవలల్ని, అది కూడా కర్కాటక రాశిలో పుట్టిన వారిని బలి ఇవ్వాలి. తంత్ర అంజన దర్పణంలో చూసి ఆ కవలలు ఎక్కడ ఉన్నారో చెప్తే శవంగాడు అక్కడికి వెళ్ళి వారికి మాయమాటలు చెప్పి అదను చూసుకొని తంత్ర మంత్రించి ఇచ్చిన మూలికల రసం తాగిస్తే వారు చిలకలుగా మారిపోతారు. మూలికల రసం తాగించి చిలకలుగా మారిన వారిని ప్రాణంతో ఉన్న మనుషులు తాగితే తిరిగి వారికి యథారూపం వస్తుంది. అందుకే తంత్ర ఈ పనికి శవంగాడిని నియోగించాడు. తంత్ర గుహలో సాకారికి పూజలు చేస్తున్నాడు. ఆ చిలకలను భద్రపరిచే బాధ్యతను భుజంగం తీసుకున్నాడు. ఇప్పటికీ 999 కవల జంటలను చిలకలుగా మార్చారు. ఇంకా ఒకే ఒక కవల జంట మాత్రమే కావాలి. ఆ కవల జంట కుట్టి అనే గ్రామంలో ఉన్నారని తెలుసుకుని శవంగాడు అక్కడికి వెళ్ళాడు. ఆ కవలల పేర్లు రాము, లక్ష్మణ్. శవంగాడు ఆ ఊరికి వెళ్ళేసరికి రాము, లక్ష్మణ్ ఆ మరుసటి రోజు ఆ ఊరిలో జరగబోయే అమ్మవారి జాతర కోసం పూలు, ఇతర సామాగ్రి కొంటున్నారు. శవంగాడు తానో బాటసారిలా వేషం వేసుకొని రాము, లక్ష్మణ్ దగ్గరికి వెళ్ళి వారితో మాటలు కలిపి తాను కూడా ఆ ఊరి జాతర చూడాలనుకుంటున్నానని, ఈ రాత్రికి తనకి వాళ్ళింట్లో ఆశ్రయం ఇస్తే ఆ జాతర చూసి మరుసటి రోజు వెళ్ళిపోతాను అని అన్నాడు. వాళ్ళు కూడా దానికి సరే అన్నారు. రాము, లక్ష్మణ్, శవంగాడు ఇంటికి వెళ్తున్న దారిలో అమ్మవారి ఆలయం దగ్గర ఆగి ఆ సామాన్లు గుడిలో ఇచ్చేసి ఇంటికి వెళ్దాం రా అని శవంగాడిని కూడా గుడిలోకి రమ్మన్నారు. కానీ శవంగాడు గుడిలోకి అడుగు పెట్టలేడు కాబట్టి ఏవో మాటలు చెప్పి బయటే ఉండిపోయాడు. రాము, లక్ష్మణ్ గుడిలోకి వెళ్లారు. కాసేపటికి ఇద్దరు కవల సోదరులు గుడి బయటకు వచ్చి శవంగాడిని తీసుకొని ఇంటికి వెళ్లారు. శవంగాడు సమయం చూసుకొని వారిని చిలకలుగా మార్చి తనతో తీసుకుపోయాడు. 1000 మంది కవలలు సమకూరడంతో తంత్ర వారందరినీ బలికి సిద్ధం చేసి ఒక్కొక్కరిని పరీక్షిస్తున్నాడు. కుట్టి గ్రామం నుండి తెచ్చిన సోదరుల దగ్గరికి వచ్చి చూసేసరికి అందులో ఒకడు మూగవాడు.
అంగవైకల్యం ఉన్నవాడు బలికి పనికిరాడు. దాంతో తంత్ర కోపంగా అంగవైకల్యం ఉన్నవాణ్ణి ఎందుకు తీసుకొచ్చావు అని అన్నాడు. దానికి శవంగాడు, నేను చూసినప్పుడు వీడికి అంగవైకల్యం ఏమీ లేదే అన్నాడు. తంత్ర అనుమానంతో అంజన దర్పణంలో చూశాడు. నిజానికి వారు ఇద్దరు కాదు, ముగ్గురు కవలలు, రాము, లక్ష్మణ్, భరత్. భరత్ పుట్టుకతోనే మూగవాడు. అసలు ఏం జరిగింది అంటే, గుడిలోకి రాము లక్ష్మణ్ వెళ్లారు. అప్పటికే భరత్ గుడిలోని జాతరకి కావలసిన ఏర్పాట్లు చేస్తున్నాడు. లక్ష్మణ్ భరత్తో, నువ్వు రాముతో కలిసి మన ఇంటికి వెళ్ళు, మిగతా పనులు నేను చేస్తాను. ఈరోజు మన ఇంటికి ఒక అతిథి కూడా వచ్చాడు. నేను ఈ రాత్రికి గుడిలోనే పడుకొని రేపు వస్తాను అని చెప్పాడు. దానికి భరత్ సరేనని తలూపాడు. లక్ష్మణ్ పనుల్లో నిమగ్నమైపోయాడు. రాము భరత్ కలిసి గుడి బయటకు వచ్చారు. వచ్చి శవాన్ని తీసుకొని ఇంటికి వచ్చారు. గుడి లోపలికి వెళ్ళింది రాము లక్ష్మణ్ అయితే బయటకు వచ్చింది మాత్రం రాము భరత్. ముగ్గురు ఒకే పోలికలతో ఉండటం వల్ల శవంగాడికి ఈ విషయం తెలియలేదు. అది ఆ రోజు జరిగిన విషయం. తెల్లవారి ఇంటికి వచ్చిన లక్ష్మణ్కి తన సోదరులు కనిపించలేదు. కొత్తగా వచ్చిన వ్యక్తి మీదే అనుమానం వచ్చి వాకబు చేయగా ఆ శవంగాడు రెండు చిలకల్ని పంజరంలో ఉంచి ఇంటికి ఆ ఊరికి దక్షిణ దిక్కుగా తీసుకువెళ్లాడని తెలిసింది. తాను కూడా ఆ దిక్కుగా వెళ్తే తన సోదరులను కాపాడగలనని ఆ దిక్కుగా బయలుదేరాడు లక్ష్మణ్. అక్కడ గుహలో తంత్ర లక్ష్మణ్ని కూడా తీసుకురమ్మని శవానికి పురమాయించాడు. లక్ష్మణ్ జాడ కోసం అంజనా దర్పణంలో చూశాడు గాని లక్ష్మణ్ అంజన దర్పణంలో కనిపించలేదు. దానికి కారణం లక్ష్మణ్ చేతికి ఆ ఊరి పూజారి కట్టిన అమ్మవారి కంకణం ఉంది. లక్ష్మణ్ ఎక్కడెక్కడో తన సోదరుల కోసం వెతికి వెతికి ఆకలి దప్పులతో ఒకచోట కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆ ప్రదేశం వేరే ఏదో కాదు, ద్వైత్యవనం. ఏ మహర్షి అయితే రాజా విక్రమవర్మకు శాపం ఇచ్చాడో అతని ఆత్మ అక్కడికి వచ్చి లక్ష్మణ్కి స్పృహ తెప్పించారు. లక్ష్మణ్కి జరిగిందంతా చెప్పారు మహర్షి. ఆ తంత్రాన్ని ఎదుర్కోవడం నీ వశం కాదు. ఇక్కడికి 10 క్రోసుల దూరంలో భైరవి ఆలయం ఒకటి ఉంది. ఆ ఆలయంలో ఒక మడుగు ఉంది. ఆ మడుగులో 3 రంగుల్లో 3 తామర పువ్వులు ఉంటాయి. వాటిని 3 మొసళ్ళు రక్షిస్తూ ఉంటాయి. వాటిని గాని నువ్వు సంహరించగలిగావా నీకు 3 రంగుల మణులు వస్తాయి. అందులో తెలుపు రంగు మణిని అరచేతిలో ఉంచుకొని నీవు ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటే అక్కడికి క్షణాల్లో వెళ్ళిపోతావు. ఎరుపు రంగు మణిని తంత్రా శిరస్సు మీద, ఆకుపచ్చ రంగు మణిని శవం నుదుటి మీద ఉంచితే వారు నాశనమవుతారు అని చెప్పారు మహర్షి.
తన మంత్రశక్తితో ఒక కత్తిని ఇచ్చి లక్ష్మణ్ణి ఆశీర్వదించి పంపారు మహర్షి.
మరి భైరవి ఆలయంలో ఏం జరిగింది? లక్ష్మణ్ ఆ మూడు మణులని సంపాదించగలిగాడా? తంత్రాన్ని హతమార్చగలిగాడా? మన తర్వాత పార్ట్లో చూద్దాం. అంతవరకు సెలవు.